వెయ్యి రకాల మేలు చేసే వెల్లుల్లి గురించి తెలుసుకుందాం. వెల్లుల్లి ఈ పేరు వినగానే వంటల్లో వేసే ఒక పదార్థమే మనం అనుకుంటాం, కానీ వెల్లుల్లి ద్వారా వెయ్యి రకాల ఉప ఉపయోగాలు అన్నమాట. యుద్ధాల్లోనూ వెల్లుల్లికి కూడా పెద్ద పాత్ర ఉందండి. ఇప్పుడంటే తక్షణ శక్తి కోసం మనం ఇన్స్టెంట్ డ్రింక్స్ని, ఎనర్జీ డ్రింక్లు వాడుతున్నాం, కానీ అప్పట్లోని యుద్ధాలు చేసే టైంలో ఎనర్జీ డ్రింక్గా కేవలం వెల్లుల్లి రసాన్ని తాగేవారు. వింటర్ షీల్డ్ కానీ దీన్ని అంటే వెల్లుల్లిని చలికాలంలోనే ఒక రక్షణ కవచంగా ఉంటుందన్నమాట. అందుకని గార్లిక్ సూప్నే చలికాలం అంతా గార్లిక్ సూప్నే తాగేవారు ఆ కాలంలో. వెల్లుల్లి రసం యుద్ధం టైంలోనే ఎనర్జీ డ్రింక్ కూడా తాగేవారు అనమాట. ఎన్నో ఔషధ గుణాలు ఉన్న వెల్లుల్లి గొప్పదనం అంతా మనం అర్థం చేసుకో కనుకే మనం వెల్లుల్లి ఎక్కువగా యూజ్ చేస్తున్నాం అనమాట. చలికాలంలో ఊరు ఊరికే జలుబు, దగ్గు, జ్వరాలు వస్తుంటాయి. వాతావరణం చల్లబడిన అందరికీ మన ముఖ్యంగా వృద్ధులు, పిల్లలకి అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. శ్వాసకోశ వ్యాధులు మొదలు గుండె జబ్బుల వరకు దాడి చేస్తే ఈ ఈ అన్నిటి గురించి మనం వెల్లుల్లి ద్వారా మనం నయం చేసుకోవచ్చు అనమాట. ఓల్డెస్ట్ న్యాచురల్ మెడిసిన్గా వెల్లుల్లికి వేల సంవత్సరాల చరిత్ర ఉంది. అందుకని వెల్లుల్లిని అన్ని దేశాలు వంట గదుల్లో చేర్చారన్నమాట. మొదట్లోని వెల్లుల్లి అన్నది మధ్య ఆసియా ప్రాంతంలోనే పండేది, అక్కడే ఉత్పత్తి జరుగుతుంది అనమాట. రాను రాను దేశంలో ప్రతి ప్రాంతంలోనూ వెల్లుల్లిని ఎంతో కొంత ఉత్పత్తి చేస్తున్నారు. ఆహార పదార్థాలను ఔషధంగా వాడే వెల్లుల్లి తర్వాత తర్వాత అన్ని చోట్ల పాకిందనమాట. ప్రపంచవ్యాప్తంగా చైనాలోనే వెల్లుల్లిని అత్యధికంగా పండిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా చైనాలోనే వెల్లుల్లిని అత్యధికంగా పండిస్తున్నారు. ఆ తర్వాత భారత్, బంగ్లాదేశ్, ఈజిప్టు, స్పెయిన్లోనే వెల్లుల్లి సాగు ఎక్కువగా సాగు చేస్తున్నారు. వ్యాధి నిరోధక శక్తిని పెంచే, రోగాన్ని నయం చేసే గుణాలు ఉన్న వెల్లుల్లికి ఔషధంగా మంచి పేరు కూడా ఉంది. ఈజిప్ట్ పిరమిడ్ నిర్మించిన కార్మికులకు శక్తి కోసం వెల్లుల్లితో చేసిన ఆహారాన్ని ఎక్కువగా అందించేవారు. ఈజిప్ట్ పిరమిడ్ చేసిన కార్మికులకి ఎనర్జీ డ్రింక్ కింద వెల్లుల్లి చేసే ఆహారాన్ని ఎక్కువగా ఇచ్చేవారు అనమాట. వెల్లుల్లిని ఇవ్వడం ఆపేయడం వల్ల కార్మికులు ఈజిప్ట్ రాజుల మీద తిరుగుబాటు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయని చెప్తుంటారు. రోమన్ పోరాట యోధులు యుద్ధానికి ముందు వెల్లుల్లి రెబ్బలను ఎక్కువగా మొత్తంలో తినేవారు. ఇది శక్తితో పాటు ధైర్యాన్ని ఇస్తుందని నమ్మేవారు అన్నమాట రోమన్లు. గ్రీకు, ఒలింపియన్ ఎనర్జీ డ్రింక్గా కూడా వెల్లుల్లి రసాన్ని తాగేవారు అన్నమాట. ప్రపంచ యుద్ధాలప్పుడు సైనికులు గాయాన్ని తగ్గించడానికి యాంటీబయోటిక్ అని కూడా వెల్లుల్లినే వాడారు. రష్యాలో వింటర్ షీల్డ్గా చెబుతూ చలికాలం రోజు వెల్లుల్లి సూప్ తాగుతుంటారు. విదేశాల్లో రోస్టెడ్ గార్లిక్, గార్లిక్ బ్రెడ్ లాంటివి ఎక్కువగా తింటుంటారు. వెల్లుల్లి రబ్బుని వెనిగర్లో నానబెట్టుకుని రోజు తింటుంటారు. దీన్నే గార్లిక్ పికిల్ అని కూడా పిలుస్తారు. వెల్లుల్లి రబ్బులు ఆకుపచ్చ, నీల రంగులో మారుతుంటాయి. ప్రస్తుతం ఈ ఫుడ్ స్టైల్గా అన్ని చోట్ల ఫాలో అవుతుంది అనమాట.
ఇది గార్లిక్ పీకులు ఎక్కువగా తింటుంటారు అనమాట. అందుకే వెల్లుల్లి అన్నది చాలా మంచిది. మనకు తెలిసిన వెల్లుల్లి రకాలు రెండో మూడో, కానీ ప్రపంచవ్యాప్తంగా ఆరు వందల రకాల వెరైటీలు ఉన్నాయన్నమాట వెల్లుల్లిలో. వీటన్నిటిలో గులా గులాబీ, ఊదా, ఎరుపు రంగుల వెల్లుల్లి రకరకాలు ఉన్నమాట. దాదాపు రెండు అడుగుల వరకు పెరిగే ఎలిఫెంట్ గార్లిక్ ఆకారంలో అతిపెద్ద తీయగా తక్కువ హార్డ్గా ఉండే రకాన్ని కూడా సాసులు సలాడ్లో వేస్తుంటారు. విడివిడిగా దెబ్బలు లేకుండా ఏకపాయతో ఉండే సింగిల్ క్లోవ్ రకాలు చెందినవి కూడా చాలా ఉన్నాయి. వీటిలో సోలో గార్లిక్, హిమాలయన్ గార్లిక్ లాంటివి కూడా అన్ని ప్రాంతాల్లో దొరుకుతున్నాయి. మన దగ్గర మన దగ్గర ఎక్కువగా పండించే హిమాలయన్ గార్లిక్ ప్రత్యేకమైన రుచితో ఉంటుంది. దీంట్లో సాధారణ వెల్లుల్లి కన్నా ఏడు రెట్లు అధిక పోషకాలు ఉంటాయని చెప్తుంటారు. తీయటి రుచితో ఉండే చెస్నాకు రెడ్ వెల్లుల్లి రకాన్ని దాని ఫ్లేవర్ వల్ల స్వీట్ బేకర్ అని కూడా పిలుస్తారు. ఇంకా పర్పుల్ స్ట్రెప్స్, పర్పుల్ గ్లేజ్ లాంటివి కూడా తీపి రంగులో ఉంటాయన్నమాట, తీపి రుచిలో ఉంటాయన్నమాట. పింక్ గార్లిక్ కమ్మటి వాసనతో రుచికరంగా ఉంటుంది. మన దేశంలో కొన్ని ప్రాంతాల్లో పండే ప్రత్యేక వెల్లుల్లి రకరకానికి జిఐ ట్యాగ్ కూడా ఉందన్నమాట. మధ్యప్రదేశ్లోని రియావాన్ గార్లిక్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. తమిళనాడులోని హిల్ గార్లిక్ అధిక పోషక విలువలతో ఉంటుందన్నమాట. ప్రోటీన్లు, యాంటీఆక్సిడెంట్లతో ఉండే కేరళ కాంతలూరు కొత్తవాడ వేలు వేలుతల్లి వెల్లుల్లిని ఆయుర్వేద వైద్యంలో ఉపయోగిస్తుంటారు. ఇక శాస్త్రవేత్తలు సూపర్ శంకర్ గార్లిక్, యమునా సఫేదు, భీమా పర్పుల్ లాంటి రకాలను కూడా తయారు చేస్తారు. తాజా వెల్లుల్లి గడ్డల్ని నియంత్రిత వాతావరణ పరిస్థితుల్లో కూడాను పదిహేను నుంచి తొంభై రోజుల వరకు ఉంచి బ్లాక్ గార్లిక్ తయారు చేస్తున్నారు అనమాట. కొరియా, జపాన్, థాయిలాండ్ దేశాల్లో తీయగా జెల్లీలా మారే ఈ వెల్లుల్లి ఆరోగ్యానికి ఎంతో మంచిదని నమ్ముతుంటారు. లాభాలు కూడా అసలు చూస్తే వెల్లుల్లి వల్ల లాభాలు, వెల్లుల్లిలోని యాంటీ బ్యాక్టీరియా, యాంటీ ఆక్సిడెంట్ గుణాలు పుష్కలంగా ఉంటాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు వెల్లుల్లి ఎక్కువ. దీంట్లో అధిక మొత్తంలో ఉండే ఆలిసిన్ వైరస్, బ్యాక్టీరియాలని, ఫంగస్ని ఎదుర్కొంటుంది. అందుకే వెల్లుల్లిని న్యాచురల్ యాంటీ ఆక్సిడెంట్గా చెప్తారు. వెల్లుల్లిలో ఉన్న పోషకాల గురించి చూస్తే వంద గ్రాముల వెల్లుల్లిలోని నూట నలభై తొమ్మిది కిలో క్యాలరీ శక్తి ఉంటుంది. పిండి పదార్థాలు ముప్పై మూడు గ్రాములు ఉంటుంది. పీచు ఏమో రెండు పాయింట్ ఒక గ్రాములు ఉంటుంది. ప్రోటీన్ ఏమో ఆరు పాయింట్ మూడు గ్రాములు ఉంటుంది అన్నమాట. అంటే వంద గ్రాముల వెల్లుల్లిలోని ప్రోటీన్ ఆరు పాయింట్ మూడు గ్రాములు ఉంటుంది. విటమిన్ సి ముప్పై ముప్పై ఒకటి మిల్లీగ్రాములు ఉంటుంది. కాల్షియం నూట ఎనభై ఒకటి మిల్లీగ్రాములు ఉంటుంది. ఫాస్ఫరస్ నూట యాభై మూడు మిల్లీగ్రాములు ఉంటుంది అన్నమాట. ఐరన్ ఒకటి పాయింట్ ఏడు ఏడు మిల్లీగ్రాములు ఉంటుంది. విటమిన్ బి సిక్స్ ఒకటి పాయింట్ రెండు మిల్లీగ్రాములు ఉంటుంది. మాంగనీస్ ఒకటి పాయింట్ ఏడు మిల్లీగ్రాములు ఉంటుంది. జింక్ ఒకటి పాయింట్ రెండు మిల్లీగ్రాములు ఉంటుంది. సెలీనియము పద్నాలుగు మైక్రోగ్రాములు ఉంటుంది అన్నమాట వంద గ్రాములు వెల్లుల్లిలో.
వెల్లుల్లిలో సీజనల్ ఫ్లూలతో పాటు శ్వాసకోశ వ్యాధులను, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్, ఆస్మా లాంటి వాటిని అది కూడా అరికడుతుందని పరిశోధనలో రుచింది అనమాట. అందుకని శీతాకాలం రోజు ఆహారం వెల్లుల్లి చేసుకుంటే మంచిది అంటారు. పోషకాహార నిపుణులు కూడా ఇదే సలహా ఇస్తుంటారు. శీతాకాలంలో ప్రతి ఒక్కరు వెల్లుల్లి పచ్చడి తినాలని చెప్తుంటారు. వెల్లుల్లితో జీర్ణ సంబంధ వ్యాధులు దరిచేరవని, అంతేకాకుండా శరీరంలో అన్ని రకాల వ్యర్థ పదార్థాలు బయటకు పంపుతుందని, ఫ్యాటీ లివర్ని కూడా తగ్గిస్తుందని అంటుంటారు వెల్లుల్లి వల్ల. వెల్లుల్లి మధుమేహులకు వెల్లుల్లితో ఎంత ప్రయోజనం ఉందని, రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తుందని చెప్తుంటారు అనమాట. వెల్లుల్లితో విటమిన్ బి సిక్స్, విటమిన్ సిలతో పాటు మాంగనీసము, సెలీనియము, పీచు పదార్థాలు కూడా దండిగా అందుతాయి మనిషికి. వెల్లుల్లితో మెదడు ఆరోగ్యం మెరుగుపోతుంది. దీంతో మతిమరుపు, అల్జీమర్స్ వంటి సమస్య తలెత్తకుండా జాగ్రత్త పడవచ్చని చెప్తుంటారు. వెల్లుల్లి మెదడు ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది అనమాట. వెల్లుల్లితో క్యాన్సర్ నిరోధకంగా రొమ్ము, పెద్ద పేగు వంటి ఎన్నో రకాల క్యాన్సర్ నుంచి కాపాడుతుంది. ఎముక పుష్టికి గార్లిక్ కూడా మంచి ఔషధమే. ఈ మహిళల్లో ఎముకలు గుల్లబారిపోవడం కూడా తగ్గిస్తుంది. ముఖ్యంగా మోనోపాజ్ సమయంలో రోజు ఏదో రకంగా వెల్లుల్లి తినడం వల్ల ఈస్ట్రోజన్ స్థాయిలు పెరిగి ఎముకల పటుత్వం పెరుగుతుందంటారు. ఒత్తిడి కూడా పోగొడుతుంది. బరువు తగ్గాలనుకున్న వారికి ఇది మంచిదని చెప్తుంటారన్నమాట. దీంతో శరీరంలో పేర్కొన్న కొవ్వులు కూడా తగ్గుతుంటాయి. గర్భిణీలో రోగనిరోధక పెరుగుతుంది. బాలింతలు తినడం వల్ల బాగా పాలు పడతారు అనమాట. వెల్లుల్లి ఆరోగ్యానికి కాకుండా అందానికి కూడా అవసరమే. వెల్లుల్లిలో సల్ఫర్ సమ్మేళనం కొలాజిన్ ఉత్పత్తిని పెంచుతుంది. ఇంకా దీనివల్ల ముఖం మీద మొటిమలు, జుట్టు రావడం కూడా తగ్గుతాయి. వయసుతో పాటు వచ్చే వృద్ధ ఛాయను కూడా దూరం చేస్తుంటుంది వెల్లుల్లి. నూనె వెల్లుల్లిని తాలింపేసి వెల్లుల్లి దెబ్బల కన్నా పచ్చిగా ఉన్న ముక్కలుగా కొంచెం గుజ్జు చేసుకుని తింటే ఎక్కువ ప్రయోజనాలు అందుతాయని, నిమ్మరసం తేనెలో కొన్ని చుక్కల వెల్లుల్లి రసం కలిపి తీసుకుంటే కడుపులో నులుపులు చనిపోతాయని, పాలల్లో వేసుకుని త్రాగితే నిద్ర బాగా పడుతుంది అంటారు అనమాట. వెల్లుల్లిలో ఇన్ని రకాల లాభాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు సులభంగా వాడుకున్న వెల్లుల్లి సరికొత్త ఉత్పత్తులు కూడా తయారు చేస్తున్నారు. పొడి, చక్కెర, ఉప్పు, నూనె లాంటి పదార్థాలను గాలితో తయారు చేస్తున్నారు. అంతేకాకుండా చాక్లెట్లు, ఐస్ క్రీమ్స్, సాసులు, జ్యూసులు తదితర స్నాక్స్ కూడా వెల్లుల్లితో తయారు చేస్తున్నారు. వెల్లుల్లిని మైక్రోగ్రీన్స్ పెంచుతున్నారు కూడా. ఆహారం బాగా తీసుకోలేని వారి కోసం గార్లిక్ టాబ్లెట్ కూడా అందుబాటులో వచ్చేస్తాయి. వెల్లుల్లి అంటే కూరలో ముగముగల వాసన కాకుండా కమ్మటి రుచి కోసం వేయాలని అభిప్రాయం పోయి ఖచ్చితంగా ఆహారంగా తీసుకోవాలని మనకి, అందుకని రోజుకి నాలుగైదు రెబ్బలైనా మనం తినాలని మన పూర్వీకులు చెప్తుంటారు. అందుకని వెల్లుల్లికి ఇన్ని రకాల ఉపయోగం ఉంది కాబట్టి వెల్లుల్లితో ఎక్కువగా పచ్చళ్ళు తయారు చేయాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.